అభిప్రాయం ఏమి, ఏం కథ, అమ్మాయి అబ్బాయి ఆ పూరుడు నచ్చినాడా లేదా అని అవన్నీ పాటించడంలే. అట్లా ఈ యొక్క తులసిని అడగకుండానే ఆ యొక్క శంఖచూడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. కానీ తులసికి ఏం కోరిక? నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణువునే పెళ్లి చేసుకోవాలనేటువంటి కోరిక ఆమెలో ఉంది. సరే, ఇంకా తండ్రి బలవంతంగా పెళ్లి చేసినాడు. కానీ ఆ శంఖచూడేమి నిత్య శివ పూజా దురంధరుడు. పిలిస్తే పలుకుతాడు శంకరుడు. నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ. పిలిస్తే చాలు పలుకుతాడు శివుడు. అటువంటి పెళ్లి చేస్తే, కానీ ఆమె కోరిక ఎవరి మీద ఉంది? విష్ణువు మీదనే ఉంది. కానీ భర్త చేసిన పని, తండ్రి చేసిన పనికి ఆమె ఏం మాట్లాడదు. సరే, కొన్నాళ్లకు ఈ యొక్క ఆ శంఖచూడుని పేరే జలంధరుడు. ఆ జలంధరుడే నిత్య శివ పూజా దురంధరుడు. పిలిస్తే పలుకుతే చాలు ఆయన పలుకుతాడు శివుడు. నువ్వేం చేయొద్దురా, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అట్లా నాకు ఈ సాలగ్రామానికి నీళ్లు పోసి ఆ నీళ్లు తీర్థంగా తీసుకుంటున్నారా, నేను ఇంట్లో నీకు పని చేస్తాను అని చెప్తాడు. అట్లా ఆ విధంగా కొన్నాళ్లకు ఈ మండల దీక్షలో ఈ ఇచ్చినావయ్యా, నువ్వేం వరాలు ఇచ్చినావు, వాడు మితిమీరిపోతున్నాడు, మరి ఏం చేయాలి, ఏం అర్థం కాలేదని చెప్పేసి ఆ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులందరూ కూడా ఆయన దగ్గరికి వస్తారు. అయ్యా నువ్వేమో వద్దంటే వరాలు ఇచ్చినావు, వాడేమో విరిగిపోతున్నాడు, విర్రవీగిపోతున్నాడు, మరి నీ పరిష్కార మార్గం ఏమిటి అని చెప్పి అప్పుడు ఆ విష్ణువే నేనే స్వయంగా వెళ్తానని చెప్పేసి ఈ యొక్క యుద్ధం జరుగుతూ ఉంటుంది. జలంధరుని యుద్ధం జరుగుతుంది. ఆ ఈయన మండల దీక్ష పెట్టింటాడు. మండల దీక్షలో ఎప్పుడు కూడా అఖండలం ఉండాలి. ఇంట్లో అఖండలము ఎప్పుడు కూడా కొండెక్కకూడదు. కొండెక్కిందంటే ఏదో ఒకటి అవరోధం జరుగుతుందని లెక్క. కాబట్టి మనం మండల 45 రోజులు మండల దీక్షలో ఉన్నప్పుడు మండల దీక్షలో మనకి ఇంట్లో ఆ కండలం వెలుగుతూ ఉండాలి. మనం ఆ ఇంట్లో అయ్యప్ప దీక్ష కానీ, అమ్మవారి దీక్ష కానీ, భవానీ దీక్ష కానీ, ఏ దేవీ దేవత దీక్షలైనా కూడా నారసింహం కానీ ఒక భిక్ష పెట్టే అధికారం తల్లికే ఇచ్చాడు కానీ భార్యకి ఇవ్వలే. ఏ దీక్ష అయినా కూడా ఒక భిక్ష పెట్టే అధికారం తల్లికే ఇచ్చినాడు కానీ భార్యకి ఇవ్వలే. కాబట్టి ఆ మండల దీక్షలో ఎప్పుడు కూడా దీపం కొండెక్కకూడదు. అప్పుడు ఈ యుద్ధం జరుగుతున్న సమయంలో ఈ యొక్క శ్రీ మహావిష్ణువే మాయా జలంధరుని వేషంలో ఇట్లా తాకుతాడు. ఎవరిని? తులసిని. ఎప్పుడు తులసిని ఇక్కడ తాకుతాడో అక్కడ అఖండల మారిపోతుంది. ఎప్పుడు ఇక్కడ అఖండల మారిపోతుందో అక్కడ జలంధరుని తల తెగిపోతుంది. ఇప్పుడు నిన్నే నమ్ముకొని.